MS ninety nine టీవీకి స్వాగతం.
కల్తీ మద్యంపై వైసీపీ నాయకులు దొంగే దొంగ దొంగ అన్నట్లు ఉందని కర్నూలు జిల్లా పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి అన్నారు. కర్నూలులోని ఎమ్మెల్యే కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో గౌరు చరితారెడ్డి మాట్లాడుతూ వైసీపీ పాలనలో జే బ్రాండ్ పేరుతో కల్తీ మద్యం తాగి వేల సంఖ్యలో మరణించారన్నారు. ప్రస్తుతం కల్తీ మద్యం చేస్తున్న వారు వైసీపీ నుంచి వచ్చిన వాళ్లే అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కల్తీ మద్యం అరికట్టేందుకు సురక్ష యాప్ తీసుకుని వచ్చారని అన్నారు. గతంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కల్తీ మద్యం ఉన్నందున తెలంగాణ రాష్ట్రానికి వెళ్లి మద్యం తాగేవారని ఎమ్మెల్యే తెలిపారు. అలాంటి వైసీపీ నాయకులు మెడికల్ కళాశాలపై కోటి సంతకాల కార్యక్రమం చేపట్టడం హాస్యాస్పదంగా ఉందన్నారు. పీపీపీ విధానంపై అవగాహన లేని వైసీపీ నాయకులు మెడికల్ కళాశాలలపై మాట్లాడుతూ అసత్య ప్రచారం చేస్తున్నారని గౌరు చరితారెడ్డి వెల్లడించారు.
ఈ కార్యక్రమంలో మాజీ market yard chairman Kalluru urban convener Perugu Purushottam Reddy, Vishwabrahmana corporation director S K Srinivasarao, Telugu యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రభాకర్ యాదవ్, వాణిజ్య విభాగం అధ్యక్షుడు బ్రాహ్మణపల్లె నాగిరెడ్డి, నియోజకవర్గం ముస్లిం మైనార్టీ అధ్యక్షుడు ఎస్ ఫిరోజ్, తెలుగు యువత అధ్యక్షుడు Javvaji Gangadhar Goud, urban unit incharge Janardhan Achari, Shekharappa, Sarkar Ramakrishna తదితరులు పాల్గొన్నారు.
మనం పార్టీ చెప్పింది కదమ్మా, మన వాళ్ళు పోయి క్యూఆర్ కోడ్ చెక్ చేయండి అని ఎస్ఎంఎస్ బ్యానర్ ద్వారానే ఇస్తాం. ఇప్పుడు ఇప్పుడు కొత్త వచ్చింది సార్.
నమస్కారం. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం మీకు అందరికీ తెలిసిందే. గత వారం రోజులుగా కల్తీ మద్యమం గురించి వింటూ ఉన్నాం. గత పాలకుల అవినీతి, అరాచకాలు, వాళ్ళు చేసిన పాపాలను ఎదుటి వాళ్ళలో మోపడంలో వాళ్ళు పిహెచ్డి చేస్తున్నారు వైసీపీ నాయకులు. ఎందుకంటే గత ప్రభుత్వంలో వాళ్ళు మద్యం లిక్కర్ ద్వారానే మూడు వేల ఐదు వందల కోట్లు సం సంపాదించుకొని ఈరోజు ఎదుటి వాళ్ళ గురించి, కూటమి ప్రభుత్వం గురించి మాట్లాడుతూ ఉన్నారు. వాళ్లకు కూటమి ప్రభుత్వం గురించి ఓర్చుకోలేక ఎప్పుడూ దీనిపైనే ఆరోపణలు చేస్తూ ఉన్నారు. మేము ఒక్కటే తెలియజేస్తూ ఉన్నాం, గతంలో మీరు చూశారు కల్తీ మద్యమం దాగి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ముప్పై లక్షల మంది అనా అనారోగ్య పాలయ్యారు. ముప్పై వేల మంది చనిపోవడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా కల్తీ మద్యమం ద్వారా. మీకు అందరికీ తెలుసు, గతంలో జంగారెడ్డి గూడెంలో నా కల్తీ సారా దాగి అప్పటికప్పుడే ముప్పై మంది చనిపోవడం కూడా జరిగింది. ఇది మనమంతా కల్లారా చూసాం. అటువంటిది ఈరోజు కల్తీ మద్యమం మద్యం అని వాళ్ళు చెప్తుంటే దయ్యాలు వేదాలు వర్ణి వర్ణించినట్లే ఉంది. వాళ్ళ జే బ్రాండ్లు పెట్టి అసలు కల్తీలు చేసి ఎంతోమంది ప్రాణాలను పోగొట్టుకోవడం జరిగింది. అది కప్పిపుచ్చుకోవడానికి అంతా ఈ దీన్నంతా పక్కదారి పట్టించడానికే ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అందుకే ఈ వీళ్ళు ఎవరైతే కల్తీ మద్యం అమ్ముతున్నారో ఆయన ఆల్రెడీ వైసీపీ పార్టీ నుంచి టీడీపీ పార్టీలోకి చేరిన జయచంద్రారెడ్డి అయితేనేమి, సురేంద్ర నాయుడు అయితేనేమి, ఇది ఎప్పుడైతే మన మా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి వచ్చిందో ఆయన వెంటనే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానిపైన ఆయనను పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. అలాగే అంతేకాకుండా ఇప్పుడు వైసీపీ నాయకులంతా కోటి సంతకాల సేకరణ చేస్తున్నారు. అసలు ఎందుకు చేస్తున్నారో వాళ్ళు ముందు చెప్పాలని కూడా నేను ఈ సందర్భంగా వాళ్ళకి తెలియజేస్తా ఉన్నా. గతంలో మేము పదిహేడు మె మెడికల్ కాలేజీలు తెచ్చినాము అని గొప్పలు చెప్పుకుంటా ఉన్నారు. కానీ వాళ్ళు చేసింది ఏది? ఎక్కడన్నా ఒక మెడికల్ కాలేజ్ అన్నా దాన్ని పూర్తి చేసినారా? మన ముఖ్యమంత్రి గారు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఈ మెడికల్ కాలేజీలన్నీ హాస్పిటళ్ళన్నీ అందుబాటులోకి తీసుకొని రావాలన్న ఉద్దేశంతో మన వాళ్ళు మనకి అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే సరికల్లా రా మనకి పది లక్షల కోట్ల అప్పు ఇచ్చిపోవడం జరిగింది. ముఖ్యమంత్రి గారు మంచి అనుభవజ్ఞుడు, విజనరీ లీడర్ కాబట్టే ఆయన ఆ అనుభవంతో ఆయన గొప్ప మార్గదర్శకంతోనే ఈరోజు ఒకవైపు సంక్షేమ పథకాలు ఇస్తూ ఒకవైపు అభివృద్ధితో రాష్ట్రాన్ని పరుగులు పెట్టిస్తూ ఉన్నారు. మీకు అందరికీ తెలుసు సూపర్ సిక్స్ పథకాలు ఎలా సూపర్ హిట్ అయ్యావో. అంతేకాకుండా చెప్పినవే కాక చెప్పనివి కూడా చేస్తూ ఈ ప్రభుత్వము ముందుకెళ్తా ఉంది.